మళ్ళాడుతున్నారా నాతోని మీరు అందరూ?
ఫస్టే తెలుసుకోవాలి అది, ఫస్టే తెలుసుకోవాలి.
నాకు ఇష్టం లేదు ఇప్పుడు, నాకొద్దు, నాకొద్దు మేడం.
అట్లా ఉండదు, అట్లా
నేను చచ్చిపోమన్నా చచ్చిపోతాను కానీ ఇలాంటి సంసారం నేను చెయ్యను మేడం.
ఆ అమ్మాయిని వదిలేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చావు.
అట్లుంటుంది మేడం.
నేను ఏడికి వెళ్ళాలా ఆడికి వెళ్ళుతా.
నువ్వు డబ్బు కోసం నువ్వు ఏమైనా చేసుకో, నువ్వు పని చేయలేవా?
వినం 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 వినడానికి లేదు మేడం, వినడానికి లేదు.
కాళ్ళు చేతులు ఉన్నాయి, పని చేసుకో. ఒక పిల్లని తీసుకుపోయి ఎవరే వాడి దగ్గర పడుకోబెట్టడం ఏంది? నీతి లేదా నీకు?
ఓన్లీ నికా పక్కా చేయడానికి ఉంది మేడం.
ఇలాంటి వాడిని కొట్టాలి సార్, మీరు వద్దంటున్నారు. ఏం చేద్దాం అంటావమ్మా మరి?
ఏం చేసామంటే మేడం, ఇప్పుడు మా నాన్నకి 5 కూతుర్లం మేము. నేను రెండో కూతుర్ని. మా నాన్న బీదవాడు, ఏం చేయలేని పరిస్థితిలో ఇతనికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఉంది మా దాంట్లో, లేదని కాదు, చేసుకుంటారు, తలాకిచ్చుకుంటారు, నికా పక్కా చేసుకుంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మేడం, ఫస్ట్ తన తండ్రికి నికా పక్కా చేశాడు నికా. తర్వాత ఇప్పుడు తను ఏమవుతాడు నాకు? కొడుకు అవుతాడు. ఇప్పుడు తమ్ముడేం కావాలి నాకు?
మరిది.
మరిది కావాలి. ఇప్పుడు తన తండ్రిని నికా పక్కా చేసుకున్నాను కదా నేను, సంవత్సరం ఆయనతో ఉన్నా నేను.
అవును, కొడుకులు అవుతారు.
ఇప్పుడు వీళ్ళిద్దరు ఏం కావాలా నాకు? కొడుకులు. కొడుకు పక్కన నేను ఎలా పడుకోవాలి మేడం?
విన్నావా సలీం?
ఈ వరసలు, ఈ బంధుత్వాలు నాకు తలుచుకుంటే నాకు కొడుకు పక్కన ఎలా ఉండాలి అని నేను వద్దంటున్నాను మేడం, అంతే.
వింటున్నా మేడం.
చెప్పు సలీం.
ఇంకేం చెప్తుంది మేడం?
ఆ అమ్మాయి చెప్పినట్టు విని మీ ఇద్దరు మంచిగా కాపురం చేసుకోండి. ఇంకా నికా లేదు, పక్కా లేదు, నువ్వే నికా చేసుకో.
లేదు మేడం, లేదు మేడం, వినేది లేదు మేడం. చేసుకోవాలి, మా తమ్ముడిని చేసుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి, నికా పక్కా చేసుకోవాలి.
మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను అలానే అంటున్నారు మేడం. కానీ అందరికి ఇష్టమే, కానీ నా ఆలోచనలతో నా ఇష్టాలు కూడా ఉంటాయి కదా మేడం.
ఉంటాయి ఎందుకు?
ఇప్పుడు నాకంటూ అరే ఏంది నేను కొడుకు పక్కన పడుకోవాలా, నిన్న మొన్నటిదాకా తండ్రితో ఉండి ఇప్పుడు కొడుకు పక్కన పడుకోవాలా అన్న ఒక ఫీలింగ్ వస్తుంది నాకు.
అయ్యో
అది నేను తట్టుకోలేకపోతున్నాను మేడం, నా వల్ల అవ్వట్లేదు.
మాకు అవన్నీ ఉంటున్నాయి మేడం.
నా బాధ అర్థం చేసుకుంటలేరు, అందరూ చెప్పేస్తున్నారు చేసుకో, నికా పక్కా చేసుకో అని చెప్తున్నారు, కానీ నా వల్ల అవ్వట్లేదు మేడం.
చెప్పు సలీం, ఆ అమ్మాయికి ఇష్టం లేని పని నువ్వు చేయకు.
ఇష్టం ఉండాలి మేడం, అమ్మాయికి ఉండాలి, ఇష్టం ఉండాలి, ఇష్టంతో చేసుకోవాలి అంతే.
అరే నా బాధ అర్థమైతే లేదా నీకు?
నీకు బుద్ధి ఉందా లేదా? నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇష్టం ఉండాలి మేడం, ఇష్టం ఉండాలి మేడం అంటే ఏంటి?
ఏం బుద్ధి ఏంది మేడం? బుద్ధి ఏం
అమ్మాయి ఆడపిల్లకి ఇష్టం లేకుండా ఏం చేయటానికి ఉండదు.
చేసుకోవాలి అంతే, అవన్నీ ఉంటాయి.
ఏదైనా దేనిలోనైనా ఆడపిల్లకి ఇష్టం ఉంటేనే ఏదైనా జరుగుద్ది. ఇష్టం లేకుండా నువ్వేం చేయలేవు.
రూల్స్ ప్రకారం ఉన్నది,
ఇష్టం లేకుండా కాపురమే చేయొద్దు కోర్టు.
రూల్స్ ప్రకారం మనం చేసుకోవాలి మేము, అంతే మా రూల్స్.
ఏ రూల్స్? నువ్వు నీ కొడుకు దగ్గర పడుకోలేనంటుంది. ఇప్పుడు నువ్వు కొడుకైనా మొగుడు పోయి కొడుకైనావు నువ్వు. ఇప్పుడు నువ్వు విన్నావు కదా ఇప్పుడు దాకా.
అట్లా అట్లా ఉన్నాయి మేడం, మీకు అర్థమవుతుందా?
సరే మేడం, ఇగో నేను ఒకటే చెప్తున్నా, ఫస్ట్ ఆయనతో నాకు నికా పక్క అయింది. ఇప్పుడు సరే ఇవన్నీ వదిలేస్తా నేను, తలాకొద్దు నికా వద్దు నాకు. మొదట ఆయనతోనే నికా పక్క అయింది కాబట్టి ఆయనతోనే ఉంటా జీవితాంతం. అది ఆయనకి ఇష్టమైతే. లేదు నేను 10 మందితో పడుకోమంటే నువ్వు పడుకోవాలంటే నేను ఒప్పుకోను.
బాగా చెప్పింది. ఏమంటావు సలీం?
తలాకి ఇచ్చేసారు కదా మేడం, ఇచ్చిన
ఏం తలాకి ఇచ్చిన ఎన్నిసార్లు చెప్పినా పదే పదే బుద్ధి ఉండాలి నీకు.
బుద్ధి ఉంటే చెప్తున్నా మేడం,
బుద్ధి ఉండి ఆడపిల్ల చెప్పింది విను.
విన్నాను.
ఆడపిల్లకి ఇష్టం లేకుండా ఏ పని చేయకూడదని నీకు 100 సార్లు చెప్తున్నా.
లేదు చేసుకోవాలి, మేము చెప్పినట్టు చేసుకోవాలి అంతే రూల్స్.
ఇంకా మీ కోర్టే తీర్చిద్ది మరి, ఇంకా నేనేం చేయలేను. ఇలా ఉంటే నేనేం చేస్తా?
మీరేం చేస్తారంటే మీరు చేయాలి మేడం, మీరే చేయాలి.
ఏం చేయాలి? నీకు సిగ్గు అనేది ఉండాలి కదా, దేవుడు సిగ్గు పెట్టాలి కదా నీకు.
కోర్టు ఏం చేస్తారు మేడం?
నేను కొడుకుని అవుతున్నా ఇప్పుడు ఆమెకి, నా తండ్రికి ఇస్తే నేను కొడుకుని, నా తమ్ముడు కొడుకే, నువ్వు అర్థం చేసుకోవాలి.
మేడం
ఎన్నిసార్లు చెప్తుంది అమ్మాయి, నేను నా భర్త ఫస్ట్, భర్త నుంచి తండ్రికి ఇచ్చాడు, తండ్రి నుంచి తమ్ముడికి ఇస్తున్నాడు, వాళ్ళిద్దరు ఇప్పుడు నా కొడుకులు అవుతున్నారు, నేను కొడుకుల దగ్గర ఎలా పడుకోవాలని అడుగుతుంది.
వీళ్ళ పాటికి వీళ్ళు సలీం మీ ఇష్టం పూర్తిగా మీ పాటికి మీరు నికా పక్కా చేసుకుంటారు, తలాకిస్తారు. నా ఇష్ట ఇష్టాలు ఏమి ఉండవా సలీం?
నీ ఇష్టమైంది మన ఇష్టం అని చెప్పు, నీ ఇష్టం కాదు మన ఇష్టం అని చెప్పాలి.
నాకంటూ ఇష్టం ఉండదా? నేను ఒక మనిషిని కాదా?
నీ ఇష్టం అంటే
మీకు ఇష్టాలు ఉంటాయి, మీకు ఇష్టం ఉండదు, ఇష్టం ఉన్నంతసేపు ఉంచుకుంటారు, ఇష్టం తీరిపోయిన తర్వాత వదిలేస్తారు. నాకంటూ ఒక ఇష్టం ఉండదా?
చూపిస్తున్నాం కదా, వదిలేసి చూపిస్తున్నాం కదా,
ఏం చూపిస్తున్నారు?
మొగుణ్ణి
నరకాన్ని, మొగుణ్ణి
వదిలేసి నీకు
చూపిస్తుంది.
చూపిస్తున్నావా?
తలాకిచ్చి నిఘా చూపిస్తున్నాం కదా, నిఘా పక్కా చేసుకొని చూపిస్తున్నాం కదా, మనిషిని
నాకు వద్దంటున్నా,
చూపిస్తున్నాం కదా.
నాకొద్దు, నాకొద్దు సలీం. నువ్వు నిక్కా పక్కా చేసుకుంటా అంటే నీతో చేసుకుంటా, లేదంటే నాకొద్దు, నాకొద్దు.
లేదు చేసుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి.
అమ్మాయి చెప్పినట్టు విని సుఖంగా కాపురం చేసుకో, లేదంటే నీకు తగిన శాస్తి జరుగుద్ది, నీ ఇష్టం. ఇంకా ఏం జరుగుతుందంటే ఆడపిల్లకి ఇష్టం లేకుండా ఏం చేస్తావయ్యా నువ్వు?
ఏం జరుగుతుంది మేడం? ఏం చేస్తావు మేడం? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తావు చెప్పండి మేడం. నీ కంపెనీ గురించి చెప్తావా? చెప్పాలి. ఏం చేస్తావు?
ఏం కంపెనీ రూల్స్?
ఇన్ని రూల్స్ మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు ఒకటి అడుగుతా, ఇప్పుడు చెప్తావా లేదా? నువ్వు నన్ను నికా చేసుకుంటావా లేదా?
లేదు.
లేదా? ఎందుకు చేసుకో చెప్పు, ఎందుకు చేసుకో? నీ భార్యని కాదా నేను?
కాదు కాదు, నికా చేసినా అయిపోయింది,
ఫాతిమా
కాదా చెప్పు, ఎందుకు?
నికా చేసినా కదా అయిపోయింది.
ఫాతిమా నువ్వు కూర్చో.
నీకు చెప్పినా కదా, నికా ఇచ్చేసిన చూపించిన అతను చేసుకో.
ఫాతిమా
నేను చేసుకోను,
తలాక్ ఇచ్చినప్పుడు ఖతం అయిపోయింది అది. తలాక్ ఇచ్చేసిన అయిపోయింది, నికా పక్కా చేసుకో.
నేను చేసుకోను మేడం. ఈయనతో నికా పక్కా చేసుకుంటా అంటే ఉంటా నేను, లేదంటే చచ్చిపోతా.
ఎన్నిసార్లు చెప్పిద్ది చెప్పు. ఇంకా నువ్వే అర్థం చేసుకొని ఇద్దరు హ్యాపీగా ఉండండి. ఇంకే నువ్వు ఎవరెవరికో తీసుకుపోయి పండబెట్టే పనులు చేయగాక.
ఏముంటాం మేడం, ఎవరెవరు ఎందుకు ఇస్తాం? ఎవరెవరు అట్లా చూపించండి.
ఎవరెవరు అంటే మరి అంతే.
ఎవరెవరు ఎందుకు అవుతాం మేము?
నువ్వు ఎవరెవరినో తీసుకెళ్ళి ఇప్పుడు తండ్రి, తమ్ముడు, ఆ తర్వాత ఇంకొక తమ్ముడు, ఎంతమంది తమ్ముళ్ళతో, అది ఎంతమంది
ఎవరెవరు అట్లా తీసుకుపోతాం మేము? ఎవరెవరు అంటారు అంటారు ఎవరెవరు
ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకూడదు మేడం,
తమ్ముళ్ళతో. అవును
అస్సలు రాకూడదు. కానీ నాకు నా సిచ్యువేషన్ తలుచుకుంటే నా వల్ల అవ్వట్లేదు మేడం, తట్టుకోలేను నేను.
అవునమ్మా, చెప్పింది నేను, అమ్మాయి చెప్పింది నేను.
నేను ఇలాంటి ఇది చెయ్యను.
ఆ అమ్మాయి నిన్ను ఎంత ఇష్టపడితే నీకు అట్లా చెప్పు.
ఒక కొడుకు పక్కన నేను పడుకోను.
ఇంకొక అమ్మాయి అయితే నువ్వు ఇట్లా ఉన్నావు, నీ వద్దు అని ఇంకొక నీ తమ్ముడిని చేసుకుంటా అనేది. అమ్మాయి మంచిది కాబట్టి ఇంకా నువ్వు చెప్పినట్టు వింటా అంటుంది.
ఏం మంచిది మేడం, అప్పుడే తెలుసుకోవాలి.
అది నా తల్లిదండ్రి పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను ఆయన నికా పక్కా చేసుకుంటా అంటున్నాను.
అవును,
ఎందుకంటే నా తల్లిదండ్రి కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు మేడం. ఎవ్వరు అర్థం చేసుకోవట్లేదు నన్ను.
తలాక్ ఇవ్వక ముందుకే ఇవన్నీ చూసుకోవాలి మేడం, జాగ్రత్తలు. తలాక్ ఇవ్వనప్పుడే చూసుకోవాలి అంతే, వేరేది ఏమీ లేదు.
ఇప్పుడు నీకు సంబంధం ఉండదుగా, నువ్వు నీ తండ్రికి ఇచ్చావు, నీకేం సంబంధం నీ తమ్ముడికి వేయడానికి?
అంతే రూల్స్ అది అట్లా అట్లనే పోతుంది రూల్స్ పోతుంది మేడం.
ఏ రూలు? రూల్ చూపించు నాకు ఇప్పుడు, చూపించు ఇక్కడ.
ఏం రూల్స్? నేను చచ్చినా కూడా వానికి నికా ఇచ్చి పక్కా చేస్తావా నన్ను?
చేయాలి కదా మేడం.
నా శవంతో చేపిస్తావా?
శవంతో సంసారం చేపిస్తావు, శవంతో చేపిస్తావు సంసారం.
ఎలా చేస్తావు?
అవును చేయాలి.
చెప్పింది చెయ్యి. నేను అమ్మాయిని తీసుకొని హ్యాపీగా ఇద్దరు కాపురం చేసుకోండి.
వద్దని చెప్పాను కదా మేడం.
ఏం బుద్ధి ఉందా లేదా నీకు? ఎన్నిసార్లు చెబుతావు? పదే పదే అదే చెబుతావు.
అవును మేడం, బుద్ధి ఉంది కాబట్టి చెప్తుంది.
ఏం బుద్ధి ఉంది?
అవును,
నీ ముఖం చూస్తే అసలు ఆ పిల్ల నీ దగ్గర ఉంటానంటుందంటే అర్థం చేసుకో. ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఏమని ఏం అర్థం చేసుకోవాలి మేడం?
నీ ముఖానికి ఆ పిల్ల వచ్చి నీ దగ్గర ఉంటానంటుందంటే ఏం మాట్లాడుతున్నావు? ఎక్కువ చేస్తున్నావు ఇంకా. లేచి లాగి కొడతా ఒకటి. పిచ్చి పిచ్చి వేసేలేదు నా దగ్గర.
ఏంది మేడం మీరు కొట్టేది?
ఏంటిది ఏంటిది?
ఏంది మేడం మీరు కొట్టేది?
నువ్వు ఎంతమంది చేస్తావే? ఎంతమంది చేస్తావు? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఇంకా ఎన్నిసార్లు చూస్తున్నా? ఇందాక నుంచి అడుగుతున్నా నీకు, తీసుకుపో తీసుకుపో అని చెప్తున్నా నేను, వినాలే.
తీసుకోపోండి మేడం, అవసరం లేదు మేడం, అవసరం లేదు.
ఏం అవసరం లేదు, లాగి పీక్ కొడతా మరి ఏడ పడేసి. ఏమనుకుంటున్నావు? ఇంకోసారి పెళ్లికి వెళ్ళాను నువ్వు, ఇంకా ఎవడికి ఇచ్చి చెయ్యవు.
మర్యాదగా తీసుకెళ్ళి అమ్మాయితో కాపురం చేసుకో.
వద్దు మేడం మాకు.
సలీం, ఫస్ట్ మీ నాన్నతో నికా పక్కా చేసావు. సరే, ఆ కాలం నాటి నుంచి ఉంది మా దాంట్లో, మామ కాబట్టి చేసుకున్నా నేను. ఇప్పటికీ అదే నడుస్తుందా సలీం? ఇప్పుడు మారింది కదా జనరేషన్, నాకంటూ ఇష్టాలు ఉంటాయి కదా. ఇప్పుడు స్వతంత్రం వచ్చింది, ఫ్రీడమ్గా తిరుగుతున్నారు అందరూ. సో నేను కూడా అదే అనుకుంటున్నాను సలీం, ఇప్పుడు నీతో అయితే నికా పక్కా చేసుకుంటా, లేదంటే చచ్చిపోతాను. నిన్ను చంపుతా, నేను చచ్చిపోతా.
సావుదాకా తీసుకొచ్చినావు ఆ పిల్లని నువ్వు, సావుదాకా తీసుకొచ్చావు నువ్వు. మారి పిల్లని తీసుకుపోయి మంచిగా ఉండండి ఇద్దరు, అర్థమవుతుందా?
నా బాధ అర్థం చేసుకో సలీం.
సరే మేడం, ఓకే సరే మేడం,
నాకంటూ పిల్లలు కావాలి, నేను ఒక తల్లిని కావాలని ఉంటుంది కదా సలీం. నాకు కూడా నా బాధ అర్థం చేసుకో. ఇప్పటి వరకు కూడా ఒక బాబు లేడు, ఒక పాప లేదు. 3 ఏళ్ళ నుంచి నన్ను బాధ పెడుతూనే ఉన్నావు, నన్ను నికా చేస్తున్నావు, తలాకిస్తున్నావు. ఏంది సలీం నన్ను నాతో ఇలా చేస్తున్నావు? నీకు దండం పెడతాను, నీ కాళ్ళు మొక్కుతాను, నన్ను అలా చెయ్యకు.
ఎన్నిళ్ళు తిప్పుతావు ఇంకా? ఎన్నిళ్ళు తిప్పుతావు అట్లా?
సరే మేడం, నెక్స్ట్ టైం కానీ
మరి
నన్ను నికా పక్కా చేసుకో సలీం, ప్లీజ్, నీ కాళ్ళు మొక్కుతా.
మేడం. ఓకే సరే సరే మేడం, తీసుకెళ్తాను మేడం, మా వైఫ్ని తీసుకెళ్తాను మేడం.
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి ఇద్దరు హ్యాపీగా ఉండండి.
ఇంకోసారి
ఇంకా ఎప్పుడు అమ్మాయిని బాధ పెట్టకు, ఆడపిల్ల ఉసురు నీకు మంచిది కాదు, సరేనా?
సరే మేడం, సరే మేడం, జాగ్రత్తగా చూసుకుంటాం మేడం.
ఓకే,
ఓకే మేడం, ఉంటాం madam.
Thank you.
చూశారు కదండి ఈరోజు ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.